సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. సో కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు సంత జరుగుతూనే ఉంటుందండి. సో సంతలో చూసుకున్నైతే నా బ్యాక్ సైడ్లో వీడియోలో పొట్టేళ్ళు అనేవి భారీగా వచ్చాయన్నమాట ఈ వారం. సో నల్ల పొట్టేలు కానీ, ఎర్ర పొట్టేలు కానీ, నెల్లూరు జోడిపి కానీ, సింధనూరు కానీ పొట్టేలు అనేవి కూడా చాలా వచ్చినాయి అనమాట. సో ఒకసారి ధరలు ఏ విధంగానే మొత్తం కూడా చూపిస్తానండి. ఇది పుట్టపర్తి జిల్లా కదిరి తాలూకా కదిరిలోని సంత ఉంటుంది. ఒకసారి ధరలను కూడా తెలుసుకుందాం. సో ప్రజెంట్ మనం కదిరి సంతలో ఉన్నాము. కదిరి సంతలో మనకి ఇక్కడ భారీ పొట్టేలు అయితే ఒకటి ఉంది, చూద్దాం. ఎట్లా చెప్పినా ఇది ఇదేనా? 25,000. సో మనకు వచ్చేసి ఈ పొట్లు 25,000 దాకా చెప్పాను. 25,000, 25,000, 25,000 రూపాయలు బోల్రీ. భారీగా ఉందన్నమాట పొట్లు మాత్రం. చూసుకోండి. దాంతో పాటు ఇంకా మనకి వాళ్ళ పక్కన ఒక 2, 4, 6, 8 పిల్లలు, 10 పిల్లలు అయితే ఇంకా ఉన్నాయండి వెనకాల చూసుకుంటే. సో ఇది వచ్చేసి భారీగా ఉంది. అన్నిట్లో కల్లా ఇది భారీగా ఉందన్నమాట. 25,000 చెప్తాను. ఇది వచ్చేసి కదిరి సంత అండి. సో పొట్లు మాత్రం భారీ సైజులో ఉన్నాయి. A1 పొట్టేలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. దుమ్ము దుమ్మే ఈ వారం వీళ్ళ దగ్గర పొట్టేలు. ఓకేనా? అన్నీ కూడా చాలా చూసుకుంటే అన్నీ కూడా ఆ విధంగానే ఉన్నాయి. అన్ని ఆ సైజులోనే ఉన్నాయి వీళ్ళ దగ్గర పొట్టేలు. దుమ్ము దుమ్ముగానే ఉన్నాయి. నీళ్ళు జడిపోయి ఉన్నాయి. A1గా ఉన్నాయి పొట్టేలు మాత్రం. అన్నీ కూడా ఒక మంచి సైజువే. చూద్దాం ఇంకా పక్కన ఇక్కడ కట్టాలు బేరాలు జరుగుతున్నాయి. అలాగే మన పొట్టేలు కూడా చాలా వచ్చినాయి అన్నమాట. సో ఎర్ర పిల్లలు తక్కువే వచ్చినాయి. ఎట్లా చెప్పినంటనా జత?
ఏమప్పా, మనం ఇప్పుడు వచ్చినాం.
ఊరికేలే ఎంత చెప్పినారంట? ఊరికేలే ఎంత చెప్పినారు?
26,500 చెప్తున్నా.
26,500,
6.5.
26,500, 26,500, 26,500 రూపాయలు వెళ్తారు. ఆ విధంగా ధరలు చెప్తా ఉన్నారు. చూద్దాం, మనకి నల్ల పిల్లలు ఎర్ర పిల్లలు అయితే మిక్సింగ్ ఉన్నాయన్నమాట ఇట్లు. ఒకసారి దీంట్లో ధర ఏ విధంగా చూద్దాం. ఎటు చెప్పినా ఏ బాగా మనమేనా?
బాగున్నాను.
ఎటు చెప్పినా జత?
19.5 చెప్పినాను.
19.5. సో మన వాళ్ళు ఎర్ర పిల్లలు కానీ ఇది తేవాలంటే ఇంక ఎవరు తేలేరు. 19.5నా? సో ఈ 19.5 చెప్తానండి. 19,500, 19,500 రూపాయలు వెళ్తారు. 19,500 రూపాయలు బోల్రీ. సో చాలా బాగానే ఉన్నాయి పొట్టేలు మాత్రం. ఎటు చెప్పినా ఇది నెల్లూరు?
18,000 చెప్తున్నా.
సో ఇది వచ్చేసి మనకి 18,000 చెప్తానంట. పొట్లు భారీగా ఉంది. సో ఇవన్నీ కూడా లైన్గా పెడతాను, చూద్దాం ఒకసారి తర్వాత చూపిస్తాను మీకు.
మళ్ళా పూలు బేరం వద్దు.
బేరాలు అన్నీ జరగలేదు ఫ్రెండ్స్. అంతా కూడా ఖాళీగానే ఉండొచ్చు, మొత్తం అంతా కూడా ఖాళీగానే ఉంది సంత. సరే చూద్దాం, పెద్ద పెద్ద పొట్టేళ్ళు అన్నీ భారీ సైజు.
ఏముంది దాన్ని చూసేదానికి బాగుంది.
ఎట్లా చెప్పినా ఇది?
8 దానిలో 22.5 అడుగుతాను.
సో ఈ పొట్టేలు చూడండి భారీగా ఉన్నాయి. 30,000 చెప్తానంటే ఇది 30,000 చెప్తున్నాడు. ఇంకా కట్టలో చూసుకుంటే చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర, భారీగా ఉన్నాయి ఇతని దగ్గర పొట్టేలు మొత్తం అన్ని. 30,000 చెప్తున్నాడు. దున్నపోతు ఉండదులే, చూసి చెప్పు రేటు కూడా. అంత రేట్ అయితే అట్ట.
30 కేజీలు పెట్టుకున్నా 24, 25 అమ్మలు అవి.
ఇంకా చూద్దాం, పక్కన చూద్దాం.
అడుగున్నా 20 లోపల
20 లోపల అడగమంటారు నెల్లూరు అవన్నీ కట్టకట్ట. చూద్దాం, 7 పిల్లలు ఆల్మోస్ట్ సేల్ అయినాయి. ఎటు చెప్పినా జత అయినా?
పిల్లకాయడి
అవు, ఎటు చెప్పినారు జత?
16,000.
సో మనకి పిల్లలు వచ్చేసి 16,000 దగ్గర చెప్తానండి. 16,000, 16,000 వెళ్తారు. 16,000 రూపాయలు బోల్రింగ్ జోడా బాగానే ఉన్నాయి.
చెప్పునా?
ఓకేనా, పక్కన చూపిస్తా. ఇంకా మనకి కట్టాలు అయితే అవైలబుల్ ఉన్నాయి చాలా. ఎటు చెప్పినారు సౌకర్యం జత ఎట్లా చెప్పారు?
24 చెప్పినాను.
24. మనకి జత చూసుకున్నట్లయితే 24,000 చెప్తానండి. 24,000, 24,000 బిస్పో 4,000 రూపాయలు బోల్డరింగ్ జోడా. బాగున్నాయి పిల్లలు మాత్రం, మిక్సింగ్ ఉన్నాయి అన్నమాట దీంట్లో కొన్ని కింది పైకి. చూడు సంత అంతా కూడా కొద్దిగా తగ్గింది బేరం కూడా. మొత్తం నెల్లూరు పోయింది, మిక్స్ ఉంది. బేరం జరుగుతుంది చూద్దాం.
10 రూపాయలు వడ్డీ అంటే అట్టుంటుంది, 2 రూపాయలు వడ్డీ ఉంటే అట్టుంటుంది. అది ఇచ్చే లెక్క కాదు. 2 రూపాయలు వడ్డీ లెక్క ఇంటికి ఎట్ట
అది కనుక్కోరు వాళ్ళు. ఎట్లా పోతువా? ఇప్పుడు దండి పోతే తడుకుడు నెలకి ఇస్తా, ఇంకా 500 ఎక్స్ట్రా ఉన్నా ఓ నెలకు.
26 ఇచ్చినా నీకు అప్పుతో యో
ఇంకా మరి నువ్వు చెప్తావు ఎట్లా? ఇంకా 500 ఎక్స్ట్రా ఉన్నా లేవయ్యా.
కాదు, 26 ఇచ్చినా కూడా నేను నీకు అప్పుతో నేను
కాదు, అవి చెప్తా అంటే.
ఎంత చెప్పినావా? 26 చెప్పినావా?
చెప్పిన 50, 25.5 చెప్పినాను.
25.5, 25.5 చెప్పినాడంటే బేరం జరుగుతుంది, చూద్దాం.
లాస్ట్ 25.5 చెప్పినాను.
సో ఆల్మోస్ట్ ఇవంతా కూడా కొద్దిగా దాని దగ్గర వాసన వస్తుంది అనమాట. వాసన వచ్చినప్పుడు కనుక్కోవాలి అది షెడ్లో పిల్లనా కాదా లేదా. కొన్ని దొమ్మ రోగం పట్టుంటాయి, అది కూడా వాసన చూసి పట్టుకోవచ్చు. చాలా టెక్నిక్స్ చాలా ఉంటాయి అనమాట. బాగున్నావా? ఏం బ్రో బాగున్నావా? ఎంత చెప్పినా జత?
పాపులి.
పులి లేకుంటే ఎట్లా బేరం ఎట్లా జరుగుతుంది?
అదే పులి అదేడా సరే అన్నతో అంట మాట్లాడరా.
ఏంటి ఎట్లా జత? ఎట్లా జత?
25,000 చెప్తాను.
25,000. బా తలపల్లో ఫుల్గా ఉంటాడు, ఈడ ఫుల్గా ఉంటాడు బా. ఆడ గొర్రెలు ఈడ పొట్టేన్లో 25?
13.5 వెయ్యి వద్దు.
సో ఇక్కడ వచ్చేసి మనకి 25,000 దాకా చెప్తానండి. 25,000, 25,000.
ఆ గొర్రెల గొర్రె
ఇస్ 5,000 రూపాయలు బోల్ 25,000. మరి అన్ని ఎర్రపోటలే. మా ఊరు సైడ్ మాత్రమే ఎర్రపోటలు తీసుకొస్తారు కదిరి సంతకి. ఎందుకంటే ఎర్రపోటలు దొరకదు మా సైడ్ మాత్రమే అనమాట. ఎక్కువ తలుపుల గాలివీడు అటు సైడ్ మాత్రమే దొరుకుతాయి. పిల్లలు కూడా బాగానే ఉన్నాయి. వస్తా నువ్వు వస్తా బా వస్తా. సో చూద్దాం, ఇంకా మనకి ఇక్కడ కట్టలు ఉన్నాయి. బట్ ఎర్ర పిల్లలు వచ్చేసి ఇక్కడ ఉన్నాయి. బేరాలు జరుగుతాయి, చూద్దాం. ఎట్లా చెప్పినా జత ఇవి?
ఈ జత 23,000 చెప్పినా, వాళ్ళు 21,000 అడుగుతున్నారు.
సో ఇవి 23,000 జత చెప్తానంటే 21,000 అడుగుతానంటే చూద్దాం ఫ్రెండ్స్. అన్నీ కూడా ఎర్ర పిల్లలు. దీంట్లో 2 3 4 మిక్సింగ్ నెల్లూరు ఉంది. తర్వాత మచ్చ పిల్లలు 3 4 ఉన్నాయి. బాగున్నాయి ఎర్ర పిల్లలు. మొత్తం ఏంటి 30 పిల్లలు ఉన్నాయా? 30 40?
ఇవన్నీ 39 ఉన్నాయన్నా.
సో 40 పిల్లలు దాకైతే ఉన్నాయండి మొత్తం. ఓకే, ఇంకా అది బేరం జరగనట్టే ఉంది. కానీ నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అయితే మనకి అవైలబుల్ ఉన్నాయండి. చూద్దాం ఒకసారి వాటి ధరలు కూడా ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి. ఎటు చెప్పినా మనకి జత అయ్యి
28.5 చెప్పినా స్వామి.
28.5. ఏం లేదంటావా ఈ వారం సొంత?
లేదు, అయిపోయినాయి.
28.5.
28,500 రూపాయ బోల్ రही, 28,500 రూపాయలు. మా ఈ వారం బేరం లేదంట, ఆ విధంగానే ఉన్నాయి పొట్టేలన్నీ కూడా. చూద్దాం ఇంకా మనకి పక్కన ఇక్కడ ఇది షెడ్లో పిల్లలు ఉన్నాయి, అంటే సింధనూరు పిల్లలు. చూద్దాం.
क्या बोल रहे? रुको, रुको, क्या बोल रहे?
సో చూస్తున్నారు పిల్లలకి ఏ విధంగా ఉంది ఏం కదా అని చెప్పి.
రా రే, రా. बहुत पट्टी రా. बाद में बात।
ఎట్లా చెప్పినా ఏ చేతున్నా?
ఎన్ని ఉండేది మామ? 25 చెప్పు. ఏడు బీడి వ్యాపారం ఇలా. ఏడు బీడి వ్యాపారం ఇలా పూక. చెప్పు. చెప్పు, 26.
25.5తో వేసుకోమంటున్నాడు.
అవి ఎంత? 25.
25.5తో వేసుకోమన్నాడు ఇది. చూద్దాం ఇదే. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మనము ఈ వీడియో అయితే కట్ చేస్తున్నా. మన కదిరి సంత వీడియో అయితే బేరం ఎట్లా చేస్తారో చూపిస్తాం ఇంకొక వీడియోలో, ఓకేనా?